అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం రెండో విడత డబ్బులు అయితే పడుతున్నాయండి. ముందుగా ఈ జిల్లా వారికి అయితే పడతాయి. సో డబ్బులు పడుతున్నాయి లేదా ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఓకే, అందులో లింక్స్ కూడా ఉంటాయి. చూడండి, మనకి ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ అని తల్లికి వందనం విడుదల కూడా ఈరోజే మనకి పదో తేదీన ఫిక్స్ చేయడం జరిగింది. యాక్చువల్లీ దీన్ని ఈ జూలై ఐదో తేదీని వేస్తున్నారు. అంటే వివిధ కారణాల వల్ల అట్ the same time ఒకటో తరగతిలో జాయిన్ అయ్యే వారికి, అలాగే ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యే వారికి ఈ జూలై ఐదో తేదీని వేస్తున్నారు. అయితే చాలామంది జాయిన్ అవ్వకపోవడంతో దీన్ని పదో తేదీకి అంటే ఈ రోజుకి మార్చడం జరిగింది. సో ఈ రోజు అయితే మెగా పేరెంట్స్ మీటింగ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ స్కూల్లో అటెండ్ అయ్యి మరలా ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డు కొట్టాలని అయితే ఈ యొక్క మీటింగ్స్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఈరోజు తల్లిదండ్రులు హాస్టల్లో ఉన్నవారైనా, ప్రైవేట్ స్కూల్లో అయినా, పబ్లిక్ స్కూల్ అయినా, గవర్నమెంట్ స్కూల్ అయినా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు విద్య చెప్పడం మానేసి పేరెంట్స్ మీటింగ్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అయితే ఈ కార్యక్రమాన్ని వారు స్వయంగా ప్రారంభిస్తున్నారు. ఆ విద్యార్థుల నిమిత్తం మాట్లాడడం, అలాగే తల్లికి వందనం సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు తొమ్మిది పాయింట్ డెబ్బై మూడు లక్షల మంది అంటే తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మందికి విద్యార్థులకైతే ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ నిధులు అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ఆల్రెడీ వివిధ కారణాల వల్ల ఆగిపోయిన వాళ్ళు ఎవరైతే గ్రీవియన్స్ రేజ్ చేశారో వారికి కూడా ఈరోజు డబ్బులు అయితే పడతాయి అనమాట. సో మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలకల్లా డబ్బులు అయితే విడుదల చేస్తారు. సాయంత్రం నాలుగు ఐదింటికల్లా డబ్బులు పడిపోతాయి. మొదటిగా పుట్టపర్తి ఏదైతే ఉందో సత్యసాయి జిల్లా అక్కడైతే డబ్బులు పడతాయి. తర్వాత మిగిలిన జిల్లాలు ఏవైతే ఉంటాయో అందులో కూడా పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. అయితే ఎవరైతే ఈ యొక్క గ్రీవియన్స్ రేజ్ చేసుకున్నారో వారికి వాట్సాప్లో లింక్ ఇచ్చాను ఛానల్లో, అక్కడికి వెళ్ళి మీరు మీ గ్రీవియన్స్ కానీ మీ ఆధార్ ఐడి కానీ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ రావడం జరిగింది. మీ గ్రీవియన్స్ క్లియర్ అయిందా, ఓపెన్లోనే ఉందా అని. ఓకే, అలాగే ఎన్బిఎం అప్లికేషన్స్ కూడా వాట్సాప్ ఛానల్ ఇచ్చాను. అక్కడికి వెళ్ళి మదర్ ఆధార్ కార్డు ముందు స్కీమ్ నేము, ఇయర్, తల్లికి వందనం ఎంటర్ చేసి ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే, క్యాప్చా ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీరు ఎలిజిబుల్ ఉంటే మీకు డబ్బులు వస్తాయి, ఇన్ఎలిజిబుల్ ఉంటే మీకు రావు. అలాగే మన మనమిత్ర వాట్సాప్ ఉంది కదా, ఆల్రెడీ దాని లింక్ కూడా ఉంటుంది. అందులోకి వెళ్ళి తల్లికి వందనం స్థితి అని క్లిక్ చేసి ఆ తల్లి ఆధార్ కార్డు, ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలైతే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసినట్లయితే మీకు అర్హులా కాదా, డబ్బులు పడతాయి లేదో అందులో తెలిసిపోతుంది. ఓకే, మనకు డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇప్పుడు పది పదకొండు అవుతుంది కనుక సో మరో గంట రెండు గంటలు ఈ బటన్ ఏదైతే ఉంటుందో అది కంప్యూటర్ బటన్ నొక్కుతారు, విడుదలైపోతాయి. సో కంప్యూటర్ బటన్ నొక్కినా నొక్కకపోయినా బ్యాంకులకు ఆల్రెడీ నిధులు ఉన్నాయి కనుక ఆటోమేటిక్గా రిలీజ్ అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. సో అడ్మిషన్స్ రేజ్ అయిన వాళ్ళకి, వివిధ కారణాల వల్ల రాలేని వాళ్ళకి, గ్రీవియన్స్ రేజ్ చేసిన వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. చక్కగా ఫోన్పేలో చెక్ చేసుకోండి, ఎన్బిఎం అప్లికేషన్స్లో చెక్ చేసుకోండి, మనమిత్ర వాట్సాప్లో చెక్ చేసుకోండి, గ్రీవియన్స్ ఐడీలు కూడా చెక్ చేసుకోండి. ఈ లింకులన్నీ కూడా నేను మన వాట్సాప్ ఛానల్ ఇచ్చాను. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.